Welcome to Prime9 News special debate. Telugu రాష్ట్రాల్లో జరుగుతున్న అవినీతి దందాపై గత 3 నెలలుగా ప్రైమ్ 9 వేదికగా మనం విద్యార్థులతోటి, మేధావులతోటి, విద్యార్థి సంఘ నాయకులతోటి, అధికారులతో కూడా చర్చిస్తూ వస్తున్నాం. కారణం, ప్రక్షాళన జరగాలనేదే ప్రైమ్ 9 మొదటి ఉద్దేశం. ఏదేమైనా తెలంగాణ రాష్ట్రంలో విద్యా హక్కు చట్టాన్ని ఇంకా అమలు చేయట్లేదు. విద్యా హక్కు చట్టాన్ని ప్రారంభించింది 2009లో. తర్వాత అనేక పరిణామాలతో హైకోర్టులో కూడా దీని గురించి వాదన జరిగినప్పుడు అమలు చేస్తామని హామీ ఇచ్చారు. గత 6 నెలలుగా ఇంకా దీన్ని అమలుకు నోచుకోవట్లేదు. పక్కనున్న కర్ణాటకలో అమలు అవుతుంది, ఆ పక్కనున్న ఆంధ్రప్రదేశ్లో అమలు అవుతుంది, కానీ తెలంగాణలో ఇంకా ఎందుకో ఒక ముందడుగు పట్టలేదు. దాని గురించే మనం స్పెషల్ డిబేట్గా ఈరోజు దాని గురించి చర్చిస్తున్నాం. ఈ డిబేట్లో మీరు కూడా పాల్గొనాలనుకుంటే మీ యొక్క మా స్క్రీన్ పైన నెంబర్లకి మీరు ఫోన్ చేసి మీ యొక్క సలహాలు, సూచనలు కూడా ఈ డిబేట్లో మీరు తెలియజేయవచ్చు. ఈ డిబేట్లో పాల్గొన్న వాళ్ళని పరిచయం చేస్తాను. అమంగల్ రాజు గారు, స్టేట్ కన్వీనర్, తెలంగాణ స్టూడెంట్ కార్యాచరణ సమితి, స్టూడియోలో అందుబాటులో ఉన్నారు. నమస్కారం అండి. అలాగే దొండ్ర కుమారస్వామి గారు, జాతీయ బీసీ దళ అధ్యక్షులు, ప్రముఖ సుప్రీంకోర్టు అడ్వకేట్. నమస్కారం కుమారస్వామి గారు. వి విజేంద్ర గారు, state general secretary, student wing, YSRCP Andhra Pradesh, Tirupati నుంచి జూమ్ లైన్లో అందుబాటులో ఉన్నారు. నమస్కారం గజేంద్ర గారు. కుమారస్వామి గారు, వినపడుతుందా వాయిస్?
సార్ నమస్తే అండి,
నమస్తే. నమస్తే. మనం ప్రైమ్ 9లో గత 3 నెలలుగా మనం చర్చిస్తూ వస్తున్నాం, ఈ ప్రక్షాళన చేయాలి ఇంటర్మీడియట్ అండ్ స్కూల్ ఎడ్యుకేషన్ అని.
చెప్పండి.
ఏదేమైనా తెలంగాణలో గవర్నమెంట్ స్కూల్స్ తక్కువ ఉండటం వల్ల ఈ కార్పొరేట్ దందాలో మొత్తం ఈ స్కూల్స్ అన్నీ కూడా ఇంటర్మీడియట్లు ఏదైతే వీళ్ళు ఆక్యుపై చేశారో కార్పొరేట్ విద్యా వ్యవస్థని స్కూల్ మీద కూడా పడ్డారు.
అవును,
తద్వారా ఏమైపోతుందంటే ఎల్కేజీ నుంచి మొదలుపెట్టి 10th class కాదు, intermediate first year second year వరకు కూడా మొత్తం మాఫియా అంతా తెలుగు రాష్ట్రాల్లోనే కాదు భారతదేశ వ్యాప్తంగా వీళ్ళు మొత్తం మాఫియాని ఏర్పాటు చేసుకున్నారు. ఏదేమైనా ఈ రోజున తెలంగాణ రాష్ట్రంలో విద్య కొనుక్కోవాలి, అడుక్కోవాలి, ఇంకెక్కువ మాట్లాడితే విద్యార్థి సంఘాల మీద కేసులు, ఇంకా ఎక్కువ మాట్లాడితే పిల్లలు సూసైడ్ చేసుకుని చనిపోవాలి. నీళ్లు, నిధులు, నియామకాల కోసం జరిగిన ఈ ఉద్యమాల్లో మరొక్కసారి మలిదశి తెలంగాణ ఉద్యమంలాగా విద్యా హక్కు చట్టాన్ని, ఈ ఫీజు రెగ్యులేటరీ కమిటీని స్కూల్లో కాలేజీలో చెయ్యాలని ఒక ఉద్యమం తీసుకురావాలి. మీ స్టూడెంట్స్ అందరూ కూడా జేఏసీకి ఏర్పడ్డారు. ఏదేమైనా ఈ రోజున మనం ఇది డిస్కషన్ చేస్తూ ఉన్నాం. హైకోర్టులో ఈ తెలంగాణ గవర్నమెంట్ వాదనలు వినిపించినప్పుడు మేము అమలు చేస్తామని చెప్పారు. 6 నెలలు అయింది, ఇంతవరకు కార్యాచరణ జరగలేదు. ఏమంటారు దీని గురించి మీరు?
ఇప్పుడు నేనేమంటున్నా, మొట్టమొదట విద్య భవిష్యత్తుకు ఒక వేదిక. ప్రతి పౌరుడి యొక్క జ్ఞానమే సామాజిక మార్పు పునాది.
పూలే మరియు అంబేద్కర్ గారు చూపిన మార్గమే ప్రతి బిడ్డకు హక్కు కావాలి, విద్య అందాలి, విద్య లేనిది చీకటిమయం, సమాజ వికాసానికి శూన్యమన్నారు. ఈ జాగృతి కోసం పోరాడుతున్న Prime9 News కి నా అభినందనలు తెలియజేస్తున్నాను, ముఖ్యంగా సత్యనారాయణ గారికి, CEO గారికి మరియు చైర్మన్ గారికి. అయితే విద్యను హక్కుగా మార్చాలనేది ఈ రోజుది కాదు, స్వాతంత్రానికి పూర్వం నుంచే అనేక డిమాండ్లు ఉన్న పరిస్థితి సత్యనారాయణ గారు. అయితే విద్య హక్కు లేకుంటే సామాజిక న్యాయం, సమానత్వం అనేది ఎలా సాధ్యమవుతుంది అనే ప్రశ్న తలెత్తుతా ఉంది. స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ రాజ్యాంగంలో పొందుపరిచిన ఆర్టికల్ 45 ప్రకారము ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్య గురించి ఆ ఆర్టికల్లో క్లియర్ గా పొందుపరిచారు. సరే, అనేక ప్రయత్నాలు చేసిండ్లు. అనేక ప్రయత్నాల తర్వాత 2009 సెప్టెంబర్ 3న రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ అనేది ఒక గొప్ప సక్సెస్. అది మనకు అంబేద్కర్ గారు అందించిన ఒక గొప్ప గ్రంథం అనుకోవాలి. ఈ చట్టం ఏంటంటే దాంట్లో ఏమనుంది అంటే 6 సంవత్సరాల నుంచి 14 సంవత్సరాల ఏళ్లలోపు ఉన్న బాలులందరికీ ఉచిత విద్య, నిర్బంధ విద్యను అందించడానికి ఉద్దేశించిన చట్టమే ఈ right to free and compulsory education act 2009. అయితే ఈ చట్టం మన బాలల భవిష్యత్తుకు అద్భుతాలు తెరలేపినట్టే. ఎందుకంటే చట్టం ఉండడం కాదు, దాన్ని అమలు కావాలనేదే మీరు చేస్తున్న గత అనేక రోజుల నుంచి చేస్తున్న పోరు. సో నేనేమనుకుంటా, నేడు అమలవుతుంది అనుకుంటున్నాను. ఉదాహరణ మనం దేశం అంతా ఒకసారి చూసుకున్నట్లయితే జమ్మూ కాశ్మీర్ మినహా దేశంలోని అన్ని రాష్ట్రాలు ఇంక్లూడింగ్ కేంద్ర పాలిత ప్రాంతాల్లో కూడా ఈ చట్టం 2010 ఏప్రిల్ 1 నుంచి అమల్లోకి వచ్చింది. సో పేద విద్యార్థులు బడిబాట పట్టేందుకే ఈ చట్టం ఉపయోగపడుతుంది. ఇది ఒక అద్భుతం. ప్రతి గడప, ప్రతి ఇంటి నుంచి పాఠశాల వరకు వెళ్ళే దారి చూపే చట్టమే ఈ యొక్క మన ఈ 25% ఫ్రీ అనే ఒక చట్టం. ఇది మార్పుకు నాంది, భవిష్యత్తుకు దిశ అని చెప్తా ఉన్నాను. అయితే ఈ సామాజిక న్యాయం జరగాలన్నా, సమానత్వం జరగాలన్నా, సమానంగా ఉండాలన్నా అందరికీ విద్య అనేది హక్కుగా మారాలి. ఇప్పుడు సమానత్వము మరియు సామాజిక న్యాయం పొందాలన్నా ప్రాథమిక విద్య అన్ని వర్గాల పిల్లలకు సమాన అవకాశాలు అందించడం ద్వారానే సమాజంలో అసమానతలు తగ్గిస్తారు. తద్వారా ప్రజాస్వామ్య విలువను కూడా మనం బలోపేతం చేయడానికి ఉంటది. అయితే ఈ సమాన హక్కులు మరి సమర్థవంతంగా వినియోగించాలి, అప్పుడే విద్యను ఆయుధంగా మార్చుకోవడానికి మనకు ఉపయోగపడుతుంది. అయితే ఈ రాజ్యాంగంలో పొందుపరిచిన హక్కు ఆర్టికల్ 21 ఏం చెప్తా ఉంది, మనందరికీ తెలిసింది. 6 నుంచి 14 సంవత్సరాల పిల్లలకు ఉచిత విద్య ఇయ్యాలనేది అది ఒక రక్షణ చట్టం. అది మరి అది నేడు అందరూ ఇంప్లిమెంట్ చేస్తున్నారనే ఒక ప్రశ్న మీరు చెప్పిన విషయమే. అయితే నాణ్యమైన విద్యను అందించడం ద్వారా ఈ వెనుకబడిన వర్గాల పిల్లలు సమాజంలో ఎదగడానికి, అంతేకాకుండా ముఖ్యంగా ఈ సమాజంలో ఏంటంటే డ్రాప్ అవుట్ పిల్లలు ఉంటారు. అంటే ఆర్థికంగా వెనుకబడిన కుటుంబాల పిల్లలు అలాంటి వారికి ఈ విద్య ద్వారా చాలా అద్భుతమైన భవిష్యత్తు ఉంటది. పాఠశాల దాకా చేరే ప్రతి అడుగు ఒక కుటుంబం భవిష్యత్తును మారుస్తుందని తెలియజేస్తున్నాను. ఉచిత ఈ విద్యను సద్వినియోగం చేసుకుంటే పిల్లల జీవితాలలో వెలుగులు, అద్భుతాలు జరుగుతూ ఉంటాయి. అయితే కేవలం ఇప్పుడు రాష్ట్రంలో కేవలం చట్టాలలో ఉండడం కాదు, అది అమలు కావాలి. అది అమలు అవుతే బిడ్డలను పాఠశాలకు పంపండి, అదొక ప్రగతికి బాట వేసినట్టు అవుతుంది అనేది చాలా అద్భుతం. అయితే ప్రతి ఒక్కరి విద్యా ప్రాముఖ్యతను గురించి మనం గుర్తించాలి. భవిష్యత్తు నిర్మాణానికి ఇది చాలా అవసరము. పిల్లల హక్కులు కాపాడడమే నిజమైన దేశభక్తి అని నేను తెలియజేస్తా ఉన్నాను. అయితే ఇక ముఖ్యంగా కమింగ్ టు your point, 25% సీట్లను బలహీన వర్గాలకు కేటాయించాలని హైకోర్టులో ఈ రాష్ట్ర ప్రభుత్వం దీన్ని అంగీకరించింది. మీరు చెప్పినట్టు అంగీకరించి సెక్షన్ 12(1)(c) ఉంది కదా, అది అమలు చేస్తామని ఒక 6 months back హైకోర్టులో కూడా ప్రభుత్వము మేము అంగీకరిస్తామని అది వాళ్ళు స్టేట్మెంట్ ఇచ్చారు. అయితే మరి ఆ ప్రైవేట్ పాఠశాలలో ఆ ప్రభుత్వము కేటాయించి పేద విద్యార్థులకు ఆ విద్య అందించేది మొత్తం బాధ్యత ప్రభుత్వం ఉంటది. అంతేకాకుండా వారి ఫీజులు కూడా చెల్లించేది కూడా ప్రభుత్వమే తీసుకోవాలి. ఇప్పుడు యాక్చువల్ గా అయితే విద్యా సంవత్సరం 2025-26 నాటికి ఇది అమల్లోకి రావాలి యాక్చువల్ గా అయితే. సరే, ఈ విద్యా హక్కు చట్టం రావడానికి ప్రధాన నిబంధనలు ఏమన్నా ఉన్నాయా అంటే ఈ సెక్షన్ 12(1)(c) ఏం చెప్తుంది ప్రకారం పాఠశాలలో 1వ తరగతి నుంచి 8వ తరగతి వరకు 25% సీట్లు బడుగు బలహీన వర్గాలకు, ఆర్థికంగా వెనుకబడిన వారికి ఇవ్వాలి. అంతేకాకుండా వారికి సంబంధించిన ఖర్చు ప్రభుత్వమే భరించవలసిన చట్టం కూడా స్పష్టం చేస్తుంది దాంట్లో. అంతేకాదు, ఈ చట్టంలో ఏముందంటే ఎవరైతే విద్యార్థులు నివాసం ఉంటారో ఒక 135 కిలోమీటర్లు ఆ ప్రభుత్వం బడి ఉండేటట్టుగా 2011లోనే దీనికి GO 20 ప్రకారం కూడా అది విడుదల చేశారు. సరే, ఆ పరిధిలో ప్రభుత్వ బడి ఉందా, ఉంటే వాళ్ళు తల్లిదండ్రులు ప్రైవేట్ బడిలు అడిగే హక్కు కూడా వారికి ఉంటది. సో ఈ నిబంధనలు అమలుపై కేసు ఇప్పటికీ హైకోర్టులో రన్ అవుతూనే ఉంది. గత అక్టోబర్ లో ప్రభుత్వం కూడా మేము అమలు చేస్తామని అంగీకరించారు. అయితే మరి చట్టం మారాల్సిన చాలా చిన్న చిన్న కరెక్షన్స్ కూడా ఉంటాయి, అది మారాల్సిన సందర్భం కూడా ఉంది. దేశంలో కొన్ని రాష్ట్రాలు ఇప్పటికే సెక్షన్ అమలు చేస్తున్నాయి. ఉదాహరణ తీసుకుంటే ఇప్పుడు కర్ణాటక తీసుకున్నట్లయితే వారు ఎవరైతే పిల్లలు నివాసానికి ప్రభుత్వ బడి లేకుంటే ప్రైవేట్ లో కూడా సీట్లు ఇవ్వాలన్నది ప్రభుత్వ ఉద్దేశం. అయితే దానిలో ఏంటంటే చట్టంలో కొంత సవరణ కూడా అవసరమని కొన్ని అధికారులు కూడా అనేక చర్చల్లో జరిగింది. అంతేకాకుండా ఈ 12(1)(c) ఏం చెప్తుందంటే మ్యాపింగ్ సిస్టమ్ కూడా ఎక్కడెక్కడ స్కూల్స్, ప్రభుత్వ స్కూల్స్ ఉన్నాయి, పాఠశాలల మ్యాపింగ్ చేయాల్సిన అవసరం ఉంటది. అంతేకాకుండా విద్యార్థులను ఆ పరిసరాల్లోనే చేర్పించవలసిన అవసరం కూడా ఉంటది. వారికి ఆ విద్యార్థులకు అయ్యే ఖర్చు ఇప్పుడు మినిమం 1,00,000 రూపాయలు, 1,10,000 అది కూడా ప్రభుత్వమే భరించవలసిన వస్తది. దీనికి ఇప్పుడు మిగతా రాష్ట్రాలను మనం ఒకసారి చూసుకున్నట్లయితే వేరే వాళ్ళు ఈ దరఖాస్తుల కోసం ఒక ప్రత్యేక పోర్టల్స్ ను డిజైన్ చేశారు. సో వేరే రాష్ట్రాల్లో ఇప్పుడు అమలు అవుతున్నది కూడా మనందరికీ తెలిసిందే. సో 25% లో కూడా మరి బడుగు బలహీన వర్గాలకు రిజర్వేషన్లు కూడా ఖరారు చేయాల్సిన అవసరం ఉంటది. మళ్ళీ దీనిలో లాటరీ విధానమా, మరి ఏదైనా ఆల్టర్నేటివ్ ఉంటదా, ఇవన్నీ కొంత వర్క్ చేయాల్సింది న్యాయ నిపుణులతో తీసుకోవాలి. అయితే ముఖ్యంగా ఈ రోజు నేను కొన్ని సెక్షన్స్ చెప్పాల్సిన సందర్భం వచ్చింది మనకు. ఎస్పెషల్లీ రైట్ టు ఎడ్యుకేషన్ లో సత్యనారాయణ గారు 7 అధ్యాయాలు ఉంటాయి, 38 సెక్షన్లు ఉన్నాయి, ఒక అనుబంధ షెడ్యూల్ కూడా దీంట్లో పొందుపరిచారు. అయితే సరే, మొత్తం 38 చెప్పాలంటే ఈ డిబేట్ అంతా అయిపోతుంది కాబట్టి ప్రధానంగా నేను చెప్పాలంటే ఈ అధ్యాయం 1 సెక్షన్ 1 లో ఏముంటదంటే ఉచిత నిర్బంధ బాలలకు 2009, అది జమ్మూ కాశ్మీర్ ఒక్కటి మినహా దేశం మొత్తం ఇది వర్తించే చట్టం. ఇది మనకు 2010 ఏప్రిల్ 1న ఇది ఇంప్లిమెంటేషన్ జనరల్ గా ఆ చట్టం మనకు వచ్చింది. సెక్షన్ 2లో ఏమని ఉంటదంటే దానికి వాళ్ళ వయస్సు ఒకటి పెట్టారు, 6 సంవత్సరాల నుంచి 14 ఏళ్ళ మధ్యలో ఉన్నవారు బాల బాలికలకు ఈ ప్రాథమిక విద్య అంటే 1వ తరగతి నుంచి 8వ తరగతి వరకు ఇవ్వచ్చు అన్నట్టు. అలాగే సెక్షన్ 2, 3 ఉంటది, మళ్ళా సెక్షన్ 4 ఉంటది, సేమ్ అది ఏజ్ క్రైటీరియా 6 నుంచి 14 ఏళ్ళ లోపు ఉంటది. అలాగే ఇప్పుడు సెక్షన్ 5 ఏం చెప్తుందంటే బడిలో ప్రాథమిక విద్య పూర్తి చేసే సదుపాయం లేకపోతే ప్రభుత్వ నియంత్రణలో ఉన్న ప్రభుత్వ నియంత్రణలో ఉన్న వారిని గుర్తింపు పొందిన ఏ ఇతర బడికైనా వాళ్ళు బదిలీ కోరే హక్కులు కూడా ఈ బాలలకు ఉంటది.
Okay okay okay
అంతేకాకుండా ఈ సెక్షన్ 6 ఏం చెప్తుంది, ఎస్పెషల్ ఆర్టీఈ అంశాలు అమలు చేయడానికి ఈ పరిసర ప్రాంతాలు, పరిసర ఏదైతే ప్రాంతాల్లో ఉంటుందో.
Kumaraswamy గారు, కుమారస్వామి గారు,
హలో,
గజేంద్ర గారు, గజేంద్ర గారు వినపడుతుందా? హలో గజేంద్ర గారు వినిపిస్తుంది? యాక్చువల్గా ఇప్పుడు ఈ చట్టం 2009 నుంచి ఇంప్లిమెంటేషన్ చేయాలనేది మనం తెలుగు రాష్ట్రాల్లో ఏపీలో మీరు వైఎస్ఆర్సీపీ స్టూడెంట్ వింగ్ ఉన్నారు కాబట్టి ఏపీలో అమలు చేస్తున్నారు. అక్కడ కూడా కోర్టులో కేసు వేశారు ఈ ప్రైవేటు స్కూల్స్ వాళ్ళ అసోసియేషన్. ఏమని వేశారంటే మాకు గవర్నమెంట్ ఫీజ్ స్కీమ్ ఏర్పాటు చేయమంది, కానీ మాకు ఇంకా అది రియంబర్స్మెంట్ ఇవ్వట్లేదు అనేది ఒక చర్చ నడుస్తుంది. దాని స్టేటస్ కూడా పెండింగ్లో ఉంది. అట్ the same time తెలంగాణలో కూడా ఇంకా ఇంప్లిమెంటేషన్ కాలేదు. ఇది కూడా కోర్టు ఒక 6 నెలల్లో అయిపోయింది, కోర్టులో డిస్కషన్కి వచ్చి కోర్టులో ప్రామిస్ చేశారు. ఏదేమైనా అప్పుడు జగన్మోహన్ రెడ్డి అక్కడ దీన్ని అమలు చేశారు గతంలో. ఇప్పుడు మన ఈవెన్ లోకేష్ గారు కూడా దీన్ని కొంచెం ముందుకు తీసుకెళ్తున్నారు. ఇక్కడ తెలంగాణలో ఇంకా స్టార్ట్ కాలేదు. ఏమంటారు దీని గురించి మీరు?
ముందుగా 15 ప్రత్యేక అభినందనలు. అదేవిధంగా ఈ కార్యక్రమం ముందుకు తీసుకుంటున్నటువంటి
మీ వాయిస్ క్లియర్ లేదు, చాలా డిస్టర్బెన్స్ ఉంది, క్లియర్ చేసుకోండి ఒకసారి.
సత్యనారాయణ గారికి వినిపిస్తుందా?
మీకు డిస్టర్బెన్స్ ఉంది అక్కడ, మీరు బ్లూటూత్ తీసి మాట్లాడండి.
చెప్పండి మన రాజు గారు.
వినిపిస్తుందా?
వినిపిస్తుంది, చెప్పండి చెప్పండి.
ఇక్కడ తెలుగు రాష్ట్రాల్లో ఈ ఆర్టీ అనే యాక్ట్ ని తూచా తప్పకుండా పాటిస్తే ఖచ్చితంగా దీన్ని అమలు పరిచేటువంటి కార్యక్రమం ఉంటుంది. ఏదో నామ మాత్రాన మా ప్రభుత్వం కూడా చేసింది అని చెప్పుకోవడానికి ఇది 2009లో ఏర్పడినప్పటికి కూడా ఏప్రిల్ 10, 2010లో దీన్ని అమల్లోకి రావడం జరిగింది. వచ్చినప్పటి నుంచి కూడా ఏ ప్రభుత్వాలు కూడా దీన్ని అమలు పరచకపోగా 2022 సంవత్సరంలో వైఎస్ఆర్ Congress పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని ఖచ్చితంగా అమలు పరచాలని మళ్ళీ దాన్ని ముందుకు తీసుకొచ్చినటువంటి పార్టీ వైఎస్ఆర్ Congress పార్టీ. దానికి ప్రత్యేకంగా అభినందన తెలియజేసుకుంటున్నాం. ఇక్కడ చాలా వ్యవస్థలు ఉన్నాయి. ఈ వ్యవస్థలు అన్నింటిలో కూడా ఈ జీవోలు స్పష్టంగా ఉన్నాయి. ఎప్పుడు, ఎక్కడ, ఎలా ప్రభుత్వాలు విధులేంది, కేంద్ర ప్రభుత్వాలు విధులేంది, కేంద్రం ఎక్కడెక్కడ ఎలా ఖర్చు పెట్టాలి అనే ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వాల మధ్య ఖర్చులు ఎవరెవరు ఎంతెంత పెట్టుకోవాలనేది సెక్షన్ 7లో ఉంటుంది. కేంద్ర ప్రభుత్వం బాధ్యతలు సెక్షన్ 8లో ఉంది. రాష్ట్ర ప్రభుత్వ బాధ్యతలు సెక్షన్ 9లో ఉంది. అదేవిధంగా ఈ సెక్షన్ 12(1)(c) private unaided పాఠశాల సీట్లు 25% ఏ విధంగా దాన్ని అమలు పరచాలన్నది స్పష్టంగా ఉంది. సెక్షన్ 3లో ఏం చెప్తుందంటే 6 నుంచి 14 సంవత్సరాల వయసు ఉన్న పిల్లలు ఖచ్చితంగా పాఠశాలలో చదువుకోవాలనే నియమ నిబంధనలు ఉన్నాయి. ఇక్కడ మనం 8, 9 సెక్షన్లు చూసినట్లయితే ప్రభుత్వం మరియు స్థానిక సంస్థలు పిల్లలు ఖచ్చితంగా పాఠశాలలో చదువుకునే విధంగా వీళ్ళు చర్యలు తీసుకోవాలని ఉంది. అదేవిధంగా ఇక్కడ జీవోలు ఉన్నాయి. ఎక్కడెక్కడ ఎలా ఉండాలన్నది కూడా స్పష్టంగా ఉన్నప్పటికీ కూడా ఇది అమలు పరచకపోవడానికి కారణం ప్రభుత్వ వైఫల్యం అని మేము చెప్తున్నాం. ప్రభుత్వాలకి చిత్తశుద్ధి ఉంటే ఉచిత పథకాల మీద ఉన్న ఈ దేశ పౌరులైనటువంటి పిల్లల మీద, ఈ దేశ ప్రగతిని కాపాడేటువంటి పిల్లల మీద భవిష్యత్తుని వాళ్ళు ఎందుకు గాలికి వదిలి తుంగలో తొక్కుతున్నారో మేము అడుగుతున్నాం. ఇక్కడ మనం ఏదైతే వీళ్ళకి మనం కంప్లైంట్ చేయాలనుకుంటున్నామో ఖచ్చితంగా ప్రతి తల్లిదండ్రులు కూడా తెలుసుకోవాల్సిన అంశాలు కొన్ని ఉంటాయి. వాళ్ళకి ఎక్కడ ఫిర్యాదు చేయాలో, ఏ విధంగా ఫిర్యాదు చేయాలో, అసలు అడ్మిషన్ ఏ విధంగా తీసుకోవాలనేది ఇప్పటికి కూడా ఎవరికి సగం మందికి తెలియనటువంటి పరిస్థితులు ఉంది. ఇక్కడ ఏదైనా సమస్యలు తలెత్తినప్పుడు DO office ఉంటుంది, DO గారు ఉంటారు, వాళ్ళకి ఫిర్యాదు చేయొచ్చు. లేదు అక్కడ కూడా మనకి సమస్య సాల్వ్ కాలేదంటే గ్రీవెన్స్ రెడ్సెల్ కమిటీ అనే ఒక కమిటీ ఉంటుంది. ఆ కమిటీ ద్వారా మనము ఫిర్యాదులు చేస్తే సాల్వ్ అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ గ్రీవెన్స్ రెడ్రెసల్ కమిటీ అంటే ఏమిటి, అసలు అది ఏందని కూడా మనకి తెలియని పరిస్థితుల్లో ఆ కమిటీలో ఎవరెవరు ఉంటారు, ఎంతమంది ఉంటారు ఒకసారి చూసినట్లయితే DO ఉంటారు, ఎంఈఓ గారు ఉంటారు, చైల్డ్ వెల్ఫేర్ కమిటీ సభ్యులు ఉంటారు, స్థానిక ఎన్జిఓ ప్రతినిధి, విద్యారంగానికి సంబంధించినటువంటి ప్రతినిధి ఉంటాడు, తల్లిదండ్రుల సంఘం ప్రతినిధి ఉంటాడు. ఇక్కడ వీళ్ళన్నిటిని కలిపి గ్రీవెన్స్ రెడ్ సెల్ అంటారు. ఇక్కడ కూడా మనకి ప్రాబ్లం సాల్వ్ కాలేదంటే మళ్ళీ రాష్ట్ర స్థాయిలో state commission for protection or child right SCPCR అనే ఒక కమిషన్ ఉంటుంది, వాళ్ళకి ఫిర్యాదు చేయొచ్చు. అక్కడ కూడా మనకి ప్రాబ్లం సాల్వ్ కాలేదు అంటే రాష్ట్రంలోని right to education protection authority REPA అనే ఒక సంస్థ ఉంటుంది, దాన్ని కూడా మనం ఫిర్యాదు చేసేటువంటి వెసులుబాటు ఉంది. ఎక్కడ కూడా ఇక్కడ ఇన్ని వ్యవస్థలు ఉన్నా కూడా సరే, ఇన్ని వ్యవస్థలు ఉన్నాయి, ఇంతమంది అధికారులు ఉన్నా కూడా సరే, ఈ యొక్క ఆర్టీఈ యాక్ట్ ద్వారా ఒక పిల్లవాడికి అడ్మిషన్ ఏ విధంగా తీసుకోవాలో తెలియలేదంటే మనం ఇంకా ఎక్కడ ఉన్నామని మనం ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోవాలి. ఎందుకంటే ఈ రోజు విద్య ఒకటి ఉచితంగా ఇస్తే ఈ దేశంలో కానీ ఈ ప్రపంచంలో ఏది కూడా మనకు ఉచితం లేదని మనం ఊదలు కొట్టుకునే మనము ఇక్కడ బడుగు బలహీన వర్గాలకి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి ఈ యొక్క సీట్లు ఎలా పొందాలో కూడా తెలియదు. మళ్ళీ ఈ సీట్లు ఎలా ఉంటుందంటే ఈడబ్ల్యూసీ కూడా తీసుకొచ్చి పెట్టి అందులో ఆర్థికంగా వెనకబడిన అంటున్నారు. ఇక్కడ సామాజికంగా వెనకబడినటువంటి కులాలకే విద్య అందలేదు అంటుంటే కుయ్యో మనం కొట్టుకుంటుంటే మళ్ళీ ఇది కొద్దిగా ఈ యొక్క అనగాల వర్గాలకి కొద్దిగా ఇబ్బంది కలిగినటువంటి పరిస్థితులు ఉంటాయి. ఇక్కడ ఏదైతే బడుగు బలహీన వర్గాలు ఉన్నారో వాళ్ళకి ఇవ్వకుండా మధ్యలో దళారు వ్యవస్థలు వచ్చి దాన్ని మొత్తం కూడా కబ్జా చేసి తీసుకోకపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. రెండో విషయం, ఎవరైతే ఈ ఖచ్చితంగా ఇది అమలు పరచాలంటే 25% పేద పిల్లలు చదువుకోవాలంటే ఇక్కడ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు స్పష్టంగా జీవోలో ఉన్నాయి, స్పష్టంగా ఆర్టికల్స్ ఉన్నాయి, రాజ్యాంగంలో పొందుపరుచున్నారు.
Okay okay
దాన్ని అమలు పరచకుండా వీళ్ళు ఎందుకు కాలక్షేపం చేస్తున్నారు అడుగుతున్నాం. 25% అంటే ఎంత ఉంటది వీళ్ళకి? చాలా తక్కువ కదా.
okay
ఇది ఆ ఏదైతే స్కూళ్ళల్లో ఏదైతే ఉన్నారో వాళ్ళకి ఆ ఫీజు రీయింబర్స్మెంట్ వాళ్ళకి ఇస్తే వాళ్ళు ప్రైవేట్ వ్యవస్థలు కూడా దాన్ని అమలు పరిచే పరిస్థితి ఉంటుంది.
సరే గజేంద్ర గారు మీతో
మీరు అన్నట్టు పెండింగ్ లో ఉన్నాయి చాలా బిల్లులు. ఆ విధంగా పెండింగ్ లో బిల్లులు ఎందుకు పెడుతున్నారు విద్యా వ్యవస్థలు అని అడుగుతున్నాం.
ఎస్ ఎస్ ఓకే ఓకే
ఎందుకంటే ఆ బిల్లులు లేకుండా క్షుణ్ణంగా వాళ్ళకి ఏది కావాలో అది ఇస్తే ఇటువంటి పరిస్థితి ఉండదు కదా అని మేము అడుగుతున్నాం.
సరే గజేంద్ర గారు గజేంద్ర గారు గజేంద్ర గారు గజేంద్ర గారు మీతో మళ్ళీ మాట్లాడతాను ఒక్క నిమిషం.
ఇంకా చాలా అంశాలు ఉన్నాయి.
మన స్టూడియోలో రాజు గారు ఉన్నారు. రాజు గారు చెప్పండి.
ఎందుకు ఇంకా తెలంగాణలో హైకోర్టు కూడా, అక్కడ హైకోర్టులో గవర్నమెంట్ అంగీకరించింది, అడ్వకేట్ ఆన్ రికార్డు చెప్పినా కూడా 6 నెలలు పట్టింది. విద్యాశాఖ సీఎం గారి దగ్గరే ఉంది. ఎంతసేపు దీన్ని అమలు చేయాలంటే ఒక జీవో ఇవ్వటం, గవర్నమెంట్ రియంబర్స్మెంట్ చేయటం, అంటే గవర్నమెంట్ మీద ఒక ఫీజు భారం పడుతుందని ఆలోచిస్తున్నారు. ఏం జరుగుతుంది అసలు?
సార్, ప్రత్యేకంగా గత 15 సంవత్సరాల నుంచి ఈ ఉద్యమం నడుస్తుంది సార్. అంటే 2009లో ఎప్పుడైతే స్టార్ట్ అయిందో అప్పటి నుంచి ఇప్పటివరకు ఉద్యమాలు నడుస్తున్నాయి, కానీ ఇప్పటివరకు కూడా ఎక్కడ కూడా కార్యరూపం దాల్చలేదు. ఇక్కడ ప్రత్యేకమైన కారణం ఏంటంటే తెలంగాణలో మీరు నమ్మరు, దేశంలో ఎక్కడ లేని ఫీజులు ఇక్కడ ఈ తెలంగాణ ప్రాంతంలో ఉన్నాయి సార్. ఈ తెలంగాణలో ఉన్నటువంటి ఈ హైదరాబాద్ ప్రాంతంలో లక్షల రూపాయలు, నర్సరీకి 1,00,000 రూపాయలు, ఎల్కేజీకి 2 లక్షలు, యూకేజీకి 3 లక్షలు. ఏంటి సార్ ఈ దౌర్భాగ్యమైన పరిస్థితి? అసలు ఏం చెప్తుంది? విద్య అనేది ప్రాథమిక మన హక్కు, ఉచితంగా ఇవ్వాలి గవర్నమెంట్లు ప్రతి ఒక్క విద్యార్థికి, బడుగు బలహీన వర్గాలకి, అదేవిధంగా పేద విద్యార్థులకి ప్రభుత్వం ఉచితంగా ఒక మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ తోటి, మంచి ఫ్యాకల్టీ తోటి, ఒక మంచి సిస్టమ్ తోటి ఇవ్వాలి.
ఎస్ ఎస్
ఎక్కడ జరుగుతుంది సార్? ఇక్కడ విద్యాశాఖ ఎంత చేసినా, మాలాంటి వాళ్ళం ఎంత ఫిర్యాదులు చేసినా కానీ పట్టించుకోకుండా నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తూ ఏదో విద్యా సంవత్సరం ప్రారంభమైనప్పుడు తూతు మంత్రంగా వాళ్ళకు మీరు చెప్పినట్టు నోటీసులు ఇష్యూ చేయడము, తర్వాత వాళ్ళ మీద కొద్ది గొప్ప వరకు కొద్దిగా ప్రయత్నం చేస్తున్నారు, కానీ ఎక్కడ కూడా ఏ ఒక్క చట్టాన్ని కూడా అమలు చేయడం లేదు సార్. ఇలా మీరు చూడండి, తెలంగాణలో విద్యా వ్యవస్థ ఎంత దౌర్భాగ్యంగా ఉందంటే గవర్నమెంట్ ఏం చెప్తుందంటే బడ్జెట్లో ఒక్క స్టూడెంట్కి 1,00,000 రూపాయలు ఖర్చు పెడుతుందని చెప్తుంది. ఒక్క స్టూడెంట్కి 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టినప్పుడు ఎక్కడ పోయింది? గ్రౌండ్ లెవెల్లో ఆ రియాలిటీ ఎక్కడ ఉంది? ఇలా పేద విద్యార్థులు ఎంతమంది విద్యార్థులు చదువు దూరంగా ఉంటున్నారు సార్. ఇలా లక్షల రూపాయలు కట్టలేక ఇప్పుడు రెక్కాడితే కానీ డొక్కాడని సిచ్యువేషన్ ఉన్నటువంటి ఒక సామాన్య కుటుంబంలో ఉన్నటువంటి ఒక తల్లిదండ్రులు ఈరోజు లక్షల రూపాయలు పెట్టి ఎక్కడ చదివిస్తారు? ఏమని అంటున్నారు? ఏమంటే ఇలా కార్పొరేట్ విద్యా వ్యవస్థలో సిబిఎస్ఈ అంటారు, ఐసిఎస్ఈ అంటారు, కేంబ్రిడ్జ్ సిలబస్ అంటున్నారు. ఎక్కడ చదివించాలి సార్ వీళ్ళంతా? అంటే డబ్బు ఉంటేనే చదువుకోవాలా, డబ్బు లేకపోతే చదువుకోవద్దా? అంటే ఒక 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 సిస్టమ్ని ఇక్కడ ఒక కార్పొరేట్ విద్యా వ్యవస్థ ప్రభుత్వాన్ని తన చెప్పచేతుల్లో పెట్టుకొని ఇలా విద్యా వ్యవస్థను మొత్తం నిర్వీర్యం చేసే కుట్ర జరుగుతుంది. మేమేమంటున్నామంటే గవర్నమెంట్ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత గతంలో వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టారు సార్, తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత తెలంగాణలో కార్పొరేట్ విద్యా సంస్థలు మొత్తం మేము ఇక్కడ నుంచి తరిమి కొడతామని చెప్పారు. ఎక్కడ పోయిందండి? ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థి సంఘాలు మేము కొట్లాడుతున్నాం, కానీ మేధావులు, వివిధ రాజకీయ పార్టీల నాయకులు అందరూ చెప్పారు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కార్పొరేట్ విద్యా వ్యవస్థ మొత్తం నిర్మూలన జరుగుతుంది, ఖచ్చితంగా ప్రతి ఒక్క పేదవాడికి విద్య వస్తుందని చెప్పారు, ఉచితంగా విద్య అందిస్తామని చెప్పారు. ఎక్కడ ఉంది? వాళ్ళు చెప్పలేదు. మొన్న Congress గవర్నమెంట్ వాళ్ళ చాలా చాలా స్పష్టంగా చాలా క్లియర్గా చెప్పారు సార్, మేము కూడా మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత విద్యని ఒక చాలా పటిష్టంగా అమలు చేస్తామని చెప్పారు. ఇప్పటికీ దౌర్భాగ్యం ఏంది? తెలంగాణలో ఇప్పటికి కూడా ఒక విద్యాశాఖ మంత్రి లేరు. మేము ఎవరు కలవాలి సార్? ఎలా అకాడమిక్ ఇయర్ ఓపెన్ అయ్యింది, ఇలా లక్షల రూపాయలు దోసుకుంటున్నారు. మాలాంటి వాళ్ళు పోయి కలవాలంటే విద్యాశాఖ మంత్రి లేనిది మేము ఎవరిని కలవాలి? ముఖ్యమంత్రి గారు మాకు అపాయింట్మెంట్ ఇస్తారా? అంటే ఇవాళ తెలంగాణలో విద్యా వ్యవస్థ ఏ విధంగా తయారైందంటే ఎవరు కూడా దీన్ని పట్టించుకునే పాపన పోవట్లేదు.
3 నెలల నుంచి మేము పట్టించుకుంటున్నాం.
సార్, అదే మీలాంటి వాళ్ళు నాకు తెలిసి మీ ఒక్క మీడియానే సార్ గత 3 నెలల నుంచి నిర్విరామంగా పేద విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించాలనే ఒకే ఒక ఉద్దేశంతో మీలాంటి వాళ్ళు కొట్లాడుతున్నారు. కానీ ఎక్కడ కూడా ప్రభుత్వాల నుంచి కూడా ఇక్కడ స్పందన లేదు. ఇక్కడ ఏమైతుందంటే సార్, ఇక్కడ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎంఈఓ స్థాయి నుంచి సెక్రటరీ స్థాయి అధికారుల వరకు కూడా ఎవరు కూడా పట్టించుకోరు సార్.
Yes yes
ఒక విద్యార్థికి అన్యాయం జరుగుతున్నా కూడా పట్టించుకోరు.
yes
ఒక స్టూడెంట్ దగ్గర లక్షల రూపాయలు వసూలు చేస్తున్నారంటే ఇక్కడ పట్టించుకోరు. ఒక విద్యా హక్కు చట్టాన్ని అమలు చేయరు.
yes yes
2016లో తిరుపతిరావు నేతృత్వంలో ఫీ రెగ్యులర్ కమిటీ నియమించింది సార్. ఇప్పటివరకు కమిటీ రిపోర్ట్ ఏందనేది కూడా బయట పెట్టలేదు.
okay
అంటే తెలంగాణలో ఈ సిచ్యువేషన్ ఉంది. మీరు గమనించండి, మొన్న టెక్నికల్ రీసెర్చ్ అకాడమీ వాళ్ళు సర్వే చేస్తే తెలంగాణలో ఉన్న ఫీజులు దేశంలో ఎక్కడ లేవండి సార్. ఏంది సార్ ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితి?
okay డిస్కస్ చేద్దాం. ఎందుకంటే మనం ఒక రోజుతో అయ్యే సబ్జెక్ట్ కాదు ఇది. ఎందుకంటే 2 శతాబ్దాలుగా ఈ దందాన మొదలుపెట్టి ఇంతింతాయి వటిడింతాయి అన్నట్టు మొత్తం భారతదేశ వ్యాప్తంగా వీళ్ళు పాతుకుపోయారు. మనకి సమయం లేదు. అండ్ ఫైనల్గా రాజుగారు సమయం లేదు, నెక్స్ట్ బులెటిన్ ఉంది. మన కుమారస్వామి గారు అని చెప్పాలా? Conclude.
ఒక్కటే విషయం అండి, ఈ రోజు విద్యా హక్కు చట్టం 12(1)(c) అనేది తెలంగాణ రాష్ట్రంలో అమలు కావాలని గౌరవనీయులు పెద్దలు రేవంత్ రెడ్డి గారికి నా ప్రత్యేక విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
Okay
ఒకసారి మీరు 25% ఇట్లా ఈ ఇంప్లిమెంటేషన్ చేస్తే అణగారిన వర్గాలు, ఆర్థికంగా వెనుకబడిన విద్యార్థుల జీవితాలలో కనీసము ఆల్మోస్ట్ 1 లక్ష మంది విద్యార్థుల జీవితాలలో వెలుగులు వస్తాయి.
okay yes
అంతేకాకుండా సువర్ణ అక్షరాలతో చరిత్రలో పేజీ ఉంటదని ఈ రోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని నా యొక్క ప్రత్యేక విజ్ఞప్తి.
yes yes right right
రానున్న రోజులలో already హైకోర్టులో మీరు సబ్మిట్ చేశారు కాబట్టి వెంటనే 12(1)(c) Telangana రాష్ట్రంలో అమలు కావాలని నా యొక్క ప్రత్యేక విజ్ఞప్తి
okay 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 okay
సార్ ఒకటి
తెలియజేస్తున్నాను.
సమయం లేదు, నెక్స్ట్ బులెటిన్ చెప్పండి.
మీ వేదిక నుంచి తెలంగాణ రాష్ట్రానికి ఫస్ట్ ఇమ్మీడియట్గా ఒక విద్యాశాఖ మంత్రి కావాలి సార్.
Right okay okay right right right.
ఎందుకంటే గ్రౌండ్ లెవెల్లో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మీ వేదిక ద్వారా ముఖ్యమంత్రి గారిని కూడా ప్రార్థిస్తున్నాం.
ఇది ఈరోజు స్పెషల్ డిబేట్. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో 2009 విద్యా హక్కు చట్టం కంపల్సరీ ఇంప్లిమెంటేషన్ చేయాలని విద్యార్థి సంఘ నాయకులు కోరుతున్నారు. అలాగే మన ఇక్కడ అమంగల్ రాజు కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నారు, విద్యాశాఖ మంత్రిని సెపరేట్గా వాళ్ళు ఒక ఏర్పాటు చేస్తే సీఎం దగ్గరే ఉంది కాబట్టి ఏదైనా విద్యాశాఖలో ఉన్న ప్రాబ్లమ్స్ కానీ లేకపోతే విద్యార్థి సంఘాలు వీళ్ళు కలవాలన్నా విద్యాశాఖ మంత్రి, ఎందుకంటే సీఎంని కలవాలంటే కొంత ప్రాసెస్ ఉంటుంది. అదే విద్యాశాఖ మంత్రి అయితే డైలీ సెక్రటేరియట్లో కలవచ్చు, తద్వారా ఈ చట్టం అమలుకు నోచుకుంటుందని వీళ్ళు అభిప్రాయపడదు. ఏదేమైనా తెలంగాణ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తున్నారు, పేరెంట్స్ స్టూడెంట్స్ అసోసియేషన్, మీరు త్వరగా ఈ చట్టాన్ని తీసుకురండి, కార్పొరేట్ దందాన్ని అరికట్టండి. ఇది ఈరోజు స్పెషల్ డిబేట్. ఈ డిబేట్లో పాల్గొన్న దోండ్ర కుమారస్వామి గారికి, వి గజేంద్ర గారికి, అలాగే అమంగల్ రాజు గారికి ధన్యవాదాలు. ఇది ఈరోజు స్పెషల్ డిబేట్. చూస్తూనే ఉండండి Prime9 News.